Hi friends, welcome to my channel. జోస్నాని ఫాలో అవుతూ వెళ్ళి గుండె పగిలే నిజాలను తెలుసుకున్న కార్తీక్ అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏమైంది బావా, మావయ్య గారిని విడుదల చేశారా అని అడుగుతూ ఉంటుంది దీప. అప్పుడే ఇక కార్తీక్ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంకేం విడుదల చేస్తారు, నీ కడుపులో ఉన్న బిడ్డ చలువ అంట, కుటుంబాలే నాశనం అయిపోతున్నాయి అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే శివనారాయణ పారిజాతం చంప పగలగొడతాడు. అసలు నువ్వు ఆడదానివేనా? అసలు ఏం జరుగుతుంది? నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు? దీప కడుపులో ఉన్న బిడ్డ గురించి మాట్లాడే హక్కు నీకెవరిచ్చారు అని పారిజాతాన్ని చంప పగలగొడతాడు. అప్పుడే ఇక పారిజాతం ఏమీ మాట్లాడలేకపోతుంది. అయినా శ్రీధర్ తప్పు చేయడు, నాకు ఆ నమ్మకం ఉంది. ఇంకా నమ్మకం ఉంచుకొని ఆయన్నే సీఈఓగా ఉంచుదామనుకుంటున్నావా నువ్వు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక అంటూ ఉంటాడు శివనారాయణ, పూర్తిగా శ్రీధర్ తప్పు చేశాడని ఎవ్వరూ కూడా నమ్మడం లేదు. అలాంటప్పుడు తనని సీఈఓగా ఎలా తీసేస్తాను? తను నిర్దోషిగా బయటికి వస్తాడు, తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించి తీరుతారు అని శివనారాయణ కూడా గట్టిగానే సమాధానం చెప్తాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే అలా ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఇక ఇంతలో దీప అయితే ఏం జరిగింది బావా అని అడుగుతూ ఉంటే, కాశీ ఎందుకో పూర్తిగా మారిపోయాడు, ఎవరో చెప్పిన మాటలు విని నాన్నని అరెస్టు చేయించాడు అని అంటూ కార్తీక్ అయితే దీపతో చెప్తూ ఉంటాడు. తర్వాత ఇక స్వప్న అయితే ఫోన్ చేస్తుంది. అన్నయ్య, నాన్న అరెస్ట్ అవడం ఏంటి? కాశీ దానికి సాక్ష్యం చెప్పడం ఏంటన్నయ్య? నాకేమీ అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే, కాశీ నీతో ఏమన్నా చెప్పాడా? అసలు మావయ్య నాన్నని ఎందుకు అలా ఇరికించాడో చెప్పాడా అని అడుగుతూ ఉంటే, లేదన్నయ్య, అసలు నాతో మాట్లాడలేదు, అలా మౌనంగా ఉన్నాడు. తర్వాత ఫోన్ వచ్చింది, వెంటనే వెళ్ళిపోయాడు. నేను ఫలానా చోటుకి వస్తున్నానని ఫోన్లో మాట్లాడడం నేను విన్నాను అని అంటూ ఉంటుంది స్వప్న. అప్పుడే ఇలా ఫోన్లో మాట్లాడుతుండగానే జ్యోత్స్న కూడా కంగారు పడుతూ బయటకైతే వెళ్తూ ఉంటుంది. సరేనమ్మా, నేను తర్వాత ఫోన్ చేస్తాను అని ఫోన్ అయితే పెట్టేస్తాడు. జ్యోత్స్న ఏదో చేస్తుందని నాకు అనుమానంగా ఉంది దీప, నేను ఇప్పుడే వస్తాను అని జ్యోత్స్న వెనకాలే తెలియకుండా ఫాలో అవుతూ కార్తీక్ అయితే ఇక వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఎవ్వరు కూడా మావయ్య తప్పు చేశాడంటే నమ్మడం లేదు, ఇంకా నేను ఆలస్యం చేస్తూ ఉంటే మావయ్య నిర్దోషిగా బయటకు వచ్చే అవకాశం ఉంది, మావయ్య బయటికి రాకుండానే నేను సీఈఓ అయిపోవాలి, ఏం చెయ్యాలి? ఈలోగా ఈ వైరా ఏదో మాట్లాడాలని ఫోన్ చేస్తున్నాడు, వీడేం మాట్లాడతాడో అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక వైరా, జ్యోత్స్న, కాశీ ముగ్గురు కూడా ఒక చోట కలుస్తారు. ఇక అలా కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోగా జ్యోత్స్నాని ఫాలో అవుతూ వచ్చిన కార్తీక్ అయితే కారు వెనకాల ఉన్న జ్యోత్స్నని చూస్తాడు. జ్యోత్స్న ఇక్కడేం చేస్తుంది అని కొద్దిగా ముందుకు వచ్చేసరికి కాశీ కనపడతాడు. అప్పుడే ఇక కాశీని చూసి, అంటే నిజంగానే నేను అనుకున్నట్టు జ్యోత్స్న కాశీ చేత ఏదో కుట్ర చేయించింది, నాకు అర్థమైపోయింది ఇప్పుడు అని కొంచెం ముందుకి చూడంగానే వైరా ఉంటాడు. ఇక వైరాని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఈ వైరా ఇక్కడున్నాడేంటి, వీళ్ళ ముగ్గురు కలిసి ఏం చేస్తున్నారు అని ఒక్కసారే చూసి స్టన్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. మెల్లిగా వాళ్ళ మాటలు వినాలని కారు వెనకాలే వచ్చి నుంచుంటాడు. అప్పుడే జ్యోత్స్న అయితే అర్జెంటుగా మాట్లాడాలని నన్నెందుకు పిలిపించారు అని వైరాని అడుగుతూ ఉంటే, ఇప్పటి వరకు చేసింది పక్కా ప్లానుగా మొత్తం కూడా జరిగింది. కాశీ నేను చెప్పమన్నట్టే అంతా కూడా చెప్పి మొత్తానికి వాళ్ళ మావయ్య మీద రివెంజ్ తీర్చుకున్నాడు. ఇప్పుడు తనకి నేను మేనేజర్ పోస్ట్ ఇవ్వబోతున్నాను. ఇచ్చే ముందు నీతో నాకు ఒక పని తగిలింది అని అంటూ ఉంటే, ఏంటది? ఏం లేదు, మీ కంపెనీలో నాకు 30% షేర్లు కావాలి, ఎలాగో నువ్వే కదా నెక్స్ట్ సీఈఓ, మరి నాకు అవి ఇస్తావా అని అడుగుతూ ఉంటాడు. వైరా అయితే చెప్పాను కదా, మనం ఈ పోటీలో ఈ కుట్రలో మనం అంతా కూడా గెలిచాక ఒకటైపోదామని పార్ట్నర్స్ కింద, మరి ఇంకా నీకు నమ్మకం లేదా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. నమ్మకం లేదంటే మీ తాతయ్య చైర్మన్గా ఉన్నారు, మరి చైర్మన్ ఒప్పుకుంటేనే కదా అంతా కూడా జరిగేది. అందులోనూ అక్కడ ఉన్న అందరూ కూడా కార్తీక్ మాట వినేవాళ్లే, నీ మాట వినేవాళ్ళు ఎవ్వరూ లేరని నాకు అనిపిస్తుంది. నువ్వు సీఈఓగా ఉన్నప్పుడే ఎవ్వరూ కూడా నిన్ను పట్టించుకోలేదు, అలాంటిది ఇప్పుడు నువ్వు సీఈఓగా ఉంటానంటే, అది కూడా నాకు పార్ట్నర్షిప్ ఇస్తానంటే మీ నాన్న కానీ మీ తాత కానీ ఎవ్వరూ కూడా ఒప్పుకోరు. అందుకని నాకు ఏదైనా బాండ్ రాసివ్వు అని అంటూ ఉంటాడు వైరా అయితే. అప్పుడే అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. అంటే జ్యోత్స్న ఇంతకీ దిగజారిపోయిందా, సీఈఓ సీట్లో కూర్చోవాలని మావయ్యతో శత్రుత్వం ఉన్న వైరాతో చేతులు కలిపిందా? అంతేలే, కన్నా తండ్రినే చంపాలని చూసిన దుర్మార్గురాలు పెంచిన తండ్రిని ఎందుకు మర్యాదగా చూసుకుంటుంది, పెంచిన తండ్రి మీద ప్రేమను ఎందుకు చూపిస్తుంది అని అనుకుంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అంటే కాశీని వీళ్ళు ఆయుధంగా మార్చుకున్నారు. నాన్న వీడిని దూరం పెడుతూ పిఏగా ఉంచి అసహించుకుంటున్నాడేమో అనుకొని నాన్న మీద కోపంతో వీళ్ళిద్దరి మాటలు వినేసి కాశీ చెడిపోయి చివరికి నాన్ననే అరెస్ట్ చేయించాడనమాట అని కార్తీక్ అయితే నిజం తెలుసుకుంటాడు. ఇక జ్యోత్స్న అయితే వైరాతో అంటూ ఉంటుంది, అంటే నీకు నా మాట మీద నమ్మకం లేకుండానే కదా నువ్వు బాండ్ మీద సంతకం పెట్టమంటున్నావు అని అడుగుతూ ఉంటుంది వైరాని. నేను సీఈఓ అయినా మరుక్షణమే నిన్ను పార్ట్నర్గా చేసుకుంటాను అంటూ బాండ్ మీద సంతకం అయితే పెట్టేస్తుంది జ్యోత్స్న. ఇక అది చూసి కార్తీక్ షాక్ అయిపోతూ ఉంటాడు. అంటే ఈ వైరా అనుకున్నట్టు కంపెనీలో తన అడుగు పెట్టి కంపెనీని నాశనం చేసి మావయ్య మీద పగ తీర్చుకోవాలని అనుకుంటున్నాడు. కానీ కార్తీక్ ఉండగా అది జరగదు. ఎలా జరుగుతుందో నేను కూడా చూస్తాను అని కార్తీక్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక కాశీ అయితే, మరి నా మేనేజర్ పోస్టు ఎప్పుడు నాకు మేనేజర్ జాబ్ ఇస్తున్నారు సార్ అని అడుగుతూ ఉంటే, అది కూడా జ్యోత్స్నా గారి నిర్ణయమే. ఆవిడ ఎప్పుడంటే అప్పుడు నీకు నేను మేనేజర్ పోస్ట్ ఇస్తాను అని అంటూ ఉంటాడు వైరా. అప్పుడే జ్యోత్స్న అయితే, చూడు కాశీ, ఈ కేసులో నుంచి మావయ్య బయటికి రాకూడదు. కోర్టులో నువ్వే దొంగ సాక్ష్యాలు సృష్టించైనా సరే బలంగా పోరాడాలి. మావయ్యకి వ్యతిరేకంగానే నువ్వు అంతా కూడా చెప్పాలి. స్వప్న గురించి, కార్తీక్ బావ గురించి, దీప గురించి, అందరి గురించి నువ్వు మర్చిపో. నీకు భవిష్యత్తులో అన్నీ మంచి రోజులే. నీ దగ్గర డబ్బుంటే వీళ్ళందరూ తోక ఊపుకుంటూ నీ దగ్గరికి వస్తారు. కాబట్టి మావయ్యకి శిక్ష పడిన తర్వాతే నీకు మేనేజర్ పోస్ట్ ఇస్తాను. ఇప్పుడే నువ్వు వైరా గారి దగ్గర మేనేజర్గా జాయిన్ అయ్యావనుకో, మళ్ళీ బావకి లేనిపోని అనుమానాలు వస్తాయి. అప్పుడు కథ మొదటికి వస్తుంది అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. నేను సీఈఓ అవ్వాలి, అప్పుడు ఒక్కొక్కరి పని చెప్తాను అని అంటూ ఉంటే, జ్యోత్స్న ఇప్పుడు అర్థమైంది. ఇప్పటి వరకు దాసుమావయ్య ముఖం చూసి నిన్ను వదిలేశాను, కానీ నీలాంటి ఆడదాన్ని వదలకూడదని ఇప్పుడే నేను ఫిక్స్ అయిపోయాను. మా నాన్నకి శిక్ష పడేలా చేసి అరెస్ట్ చేయించి నువ్వు సీఈఓ సీట్లో కూర్చుంటావా? చూడు, ఆట మొదలు పెడుతున్నాను. ఆట మొదలు పెడితే ఎలా ఉంటుందో నీకు ముందు ముందు చూపిస్తాను. నువ్వు చేసే పని ఎవరికీ తెలీదు అని నువ్వనుకుంటున్నావు, కానీ ఇప్పుడు మాత్రం నిన్ను క్షమించే ప్రసక్తే లేదు అంటూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే జ్యోత్స్న మీద. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలు ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.